హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అథర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క DNA astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా పరిహారాలు లేవా అని చాలామంది మమ్మల్ని అడుగుతుంటారు. అయితే DNA astrology ప్రకారంగా పరిహారాలు ఉన్నాయి. అయితే ఎలాంటి పరిహారాలని మేము అంటే వారి జాతకాన్ని గురించి తెలుసుకునేవారు ఎవరై ఉంటారో వారికి ఎలాంటి రెమెడీస్ని మేము చెప్తామనే విషయాల్ని కూడాను ఈ యొక్క వీడియో ద్వారా పొందుపరుస్తాం. చాలామంది ఏమడుగుతున్నారంటే, గురువు గారు సమస్య అనేది ఒకటి వచ్చినప్పుడు ఆ సమస్యకి ఒక పరిష్కారము పరిహారం అనేది ఉంటుంది కదా, మీరు DNA astrology ప్రకారంగా ఎవరైనా పరిహారాలు అడిగితే అవి జరగవు, అబద్ధాలు అంటున్నారు కదా. మరి ఇన్నాళ్ళుగా దాదాపు ఒక 1000 సంవత్సరాల పాటుగా మేమంతా కూడాను గొర్రెదాటులాగా పరిహారాలు పరిహారాలు పరిహారాలని వెళ్తూనే ఉన్నాము కదా. మరి అందులో ఏమైనా ఉపయోగం పడుతున్నాయంటే మాకేమీ అంతు పట్టడం లేదు, పరిహారాలు కూడా పనిచేయట్లేదు. తీరా మరి ఎందుకు వారు మమ్మల్ని ఆ విధంగా తప్పుదారి పట్టించారో తెలియక ఇప్పుడు మీ వీడియోలు చూస్తున్నప్పుడు పరిహారాలు లేవు అంటే దానికి ఏదైనా ఒక మార్గం ఉంటుంది కదా అనేది మాకు అవగతం అవుతా ఉంది. ఆ మార్గము ఎలాగ మీరు నిర్ధారణ చేస్తారు అని కొంతమంది అడిగారు. అయితే బాగా గమనించండి, మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు కర్మ సిద్ధాంతం, కర్మానుసారము రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రాలని బేస్ చేసుకుని మన శరీరము, ప్రాణము, ఆత్మ ఏ విధంగానైతే ఒకరికి చాలా ముఖ్యంగా మనం భావిస్తామో ఆ విధంగా ఒక జాతక చక్రానికి రాశి అనేది శరీరం అయితే, అంటే రాశి పడిన నక్షత్రం శరీరం అయితే, లగ్న పాయింట్ పడిన నక్షత్రాన్ని ప్రాణమని, లగ్న అధిపతి కూర్చున్నటువంటి నక్షత్రాన్ని ఆత్మని మనం పరిగణలోకి తీసుకుంటాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అప్పుడు మనం ఏం చేస్తామంటే మొట్టమొదట ఈ శరీరము, ప్రాణము, ఆత్మను కలిగినటువంటి మనిషి ఈ జాతకాన్ని తను చేసినటువంటి పూర్వ కర్మలను అనుసరించి ఏ విధంగా ఓన్ చేసుకున్నాడు, సొంతమైంది, ఇతని జాతకానికి వేరే జాతకానికి ఎందుకు తేడా ఉంది, అందరి జాతకాలు, అందరి నక్షత్రాలు, అందరి గ్రహాలు ఆయా సమయాల్లో వేరువేరుగా ఎందుకు పడ్డాయి అంటే దాన్ని మనం ఏం చేస్తామంటే పూర్వజన్మ కర్మను ఫలితము, మరి ఈ జన్మలో మీ తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు చేసినటువంటి కర్మలను అనుసరించి ఈ కుటుంబంలోకి వచ్చి మీరు పడ్డారు అని మనం నిర్ధారణ చేసి మీ కుటుంబ పరంపరలో ఈ విధంగా జరిగి ఉంటుంది 2 తరాల వరకు, 2 జనరేషన్స్ అంటే లేదండి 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 అంటారు కొంతమంది ప్రముఖులు. ఎందుకంటే వారికి తెలియదు అంటే ఏమిటి, వాళ్ళ వంశం ఏమిటో, వాళ్ళ నాన్నకి నాన్న ఎవరో కూడా తెలియనటువంటి విధానం, వాళ్ళ అమ్మకు అమ్మ ఎవరో కూడా తెలియనటువంటి విధానం. ఒక భర్త తన యొక్క ఇంట్లోకి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అంటే ఏమిటి, ఒక భార్యకు భర్త, భర్తకు భార్య ఏ విధంగానైతే సంబంధం ఏర్పడుతుందో అప్పుడు ఒకరికొకరికి మధ్య ఉన్నటువంటి ఏడేడు తరాల గురించి తెలుసుకుని వివాహం చేసుకునే వాళ్ళు పూర్వం. ఇప్పుడు అదేమి లేదు. ఎలాగ ఉంటుందంటే అబ్బాయి ఏం పని చేస్తాడు, ఏం సంపాదిస్తాడు, అమ్మాయి ఏం చదువుకుంది, ఏం సంపాదిస్తుంది, వాళ్ళ వంశం ఎట్లయినా ఏడవని, వీళ్ళ వంశం ఎట్లయినా ఏడవని, మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఒక రిజర్వ్గా మనం బతికితే చాలు అనే విధంగా ఉంటారు. వాళ్ళ వంశం గురించి అడిగితే లేదండి మా ఇంట్లో ఇలా జరగలేదండి, లేదండి అంటే అమ్మా మీ ఇంట్లో కాదు, మీ కుటుంబంలో నలుగురుంటే నలుగురు కాదు, మీ అమ్మ సైడు మీ నాన్న సైడు మీతో పుట్టిన వాళ్ళు వాళ్ళతో పుట్టిన వాళ్ళు బ్లడ్ రిలేషన్ ఎక్కడెక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇవి చూడండి అమ్మా తెలుసుకోండి, మాకు తెలియదండి అంటారు. పక్కింటి వాడి ఇంటి పేరు కూడా తెలియదు, వాళ్ళ ఇంటి నెంబర్ కూడా తెలియదు. ఎవరైనా వచ్చి కొరియర్ బాయ్ అడిగితే ఈ పేరు అడిగితే మాకు తెలియదండి అంటారు, కానీ పక్కింట్లోనే ఉంటారు వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో బతుకుతుంటారు. అంటే ఒకరికి వారి యొక్క నాన్న గురించి వంశం తెలియదు, వాళ్ళ అమ్మ గురించి వంశం తెలుసుకోవడానికి శ్రద్ధాశక్తులు లేవు. కానీ సెల్ ఫోన్ ముందర పెట్టుకుంటే ఈ షార్ట్ వీడియోలు వస్తుంటాయి, మీమ్స్, అవి రోజంతా పైకి నెడతా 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 చూసి పలానా సెలబ్రిటీకి ఎన్ని పెళ్లిళ్ళు జరిగినాయి, పలానా సెలబ్రిటీ భార్య ఎంత వయసు, భర్త ఎంత వయసు, వీళ్ళిద్దరికి డిఫరెన్స్ ఏంటి, పలానా సెలబ్రిటీ ఎప్పుడు పుట్టారు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు, వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఎందుకు స్లిమ్గా ఉన్నారు అని అడిగితే టక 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 అని ఆన్సర్ ఇస్తారు. ఎందుకు తెలుసా? వీళ్ళు రోజు చేసే పని ఏంటంటే వాళ్ళు ఎలా పుట్టారు, వారి వంశానికి ఆధారం ఎవరు, వాళ్ళ నాన్న ఏ విధంగా జీవించాడు, వాళ్ళ నాన్నకి నాన్న ఏ విధంగా జీవించాడు, వాళ్ళ అమ్మ ఏ విధంగా, వాళ్ళ ఏ కుటుంబం నుండి వచ్చింది, ఆ కుటుంబ పరంపరలో ఏ ఏ వృత్తులు ఉన్నాయి, అలాంటి జీన్స్ వీరికేమైనా వచ్చిందా, ఇలాంటివి ఏమీ తెలుసుకోకుండా టైం పాస్ కోసమైనా కానీ గొప్ప గొప్ప యుక్తులు అని చెప్తున్నటువంటి కొంతమందికి అలా చెప్పుకునే వారి యొక్క జీవితంలో వారికి ఎన్ని పెళ్లిళ్ళు జరిగినాయి, వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, లేదా డేటింగ్లో ఉన్నారా, లేకపోతే వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు అంటే వీటి గురించి తెలుసుకుంటుంటారు. అంటే వీరు తెలుసుకునే అంశాలు ఏమిటంటే వీరి వంశం గురించి కానీ వీరి కుటుంబ పరంపర గురించి తెలుసుకోవడానికి అయితే శ్రద్ధాశక్తులు లేవు. కానీ అనవసరమైనటువంటి వారు వాళ్ళకి రిలేటెడే కాదు, వాళ్ళు ఒక సెలబ్రిటీస్ సెల్ ఫోన్లో ఉంటారు, వాళ్ళు ఎంత బాగా వంట చేస్తారు, వీళ్ళు ఎంత బాగా వంట చేస్తారు, ఈ వంట రుచి ఎలా ఉంటుంది, ఇలాంటి వాటిని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ మీ యొక్క జ్ఞానము మీ యొక్క వంశం ఏమిటి, మీ పరంపర ఏమిటి, మీ పూర్వీకులు ఏం చేసేవారు, మీకు ఈ యొక్క జన్మలో ఈ తరంలో మీకెందుకు ఈ యొక్క వృత్తి అబ్బింది, ఈ వృత్తిని మీరు చేయవలసినటువంటి అవసరం ఎందుకు ఏర్పడింది, ఇవన్నీ తెలుసుకునే వాళ్ళే లేరు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని మా దగ్గరికి జాతక చక్రాన్ని తీసుకొచ్చిన వాళ్ళని అడిగితే, ఏమండి మాకు అంత ఐడియా లేదండి, ఉండుండొచ్చు అంటారు కానీ మిగిలిన విషయాలు చెప్పరు. అయితే అదే కానీ మన సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూస్తే ఎవరికి ఎప్పుడు విడాకులు జరిగినాయి, ఏ సెలబ్రిటీకి ఎన్నో వివాహానికి వెళ్తున్నారు, వారికి ఎప్పుడు వివాహమో, ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. అంటే అర్థం ఏమిటంటే మన గురించి మనము శ్రద్ధ తీసుకోకుండా ఇతరుల గురించి మాత్రం శ్రద్ధ తీసుకుంటూనే జీవితాన్ని గడిపేసి వెళ్ళిపోతున్నారు. అయితే DNA astrology ప్రకారంగా మనం చెప్పే విషయాలు ఏమిటంటే రెండే రెండు ఆధ్యాత్మికమైనటువంటి పరిహారాలు చెప్తాం. అదేమిటంటే పితృకుల దోషము మరియు కులదేవత శాపం. ఇంకొక విషయాన్ని కూడా మనం యాడ్ ఆన్ పాయింట్గా తీసుకుంటాము. అదేమిటంటే కన్యా శాపం. ఈ మూడు విషయాలు మీ కుటుంబంలో జరిగి ఉంటే వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి, మీ జీవితం బాగుంటుంది అంటాం. ప్రతి ఒక్కరూ ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగం చేసే యోగం ఉన్నటువంటి భార్య నాకు వస్తుందా, గవర్నమెంట్ ఉద్యోగం చేసే భర్త నాకు వస్తాడని అడుగుతుంటారు. ఈ గవర్నమెంట్ ఉద్యోగం చేయడం అనేది ఏంటంటే వాళ్ళ కుటుంబంలో పితృకల దోషము ఉన్నటువంటి వారికి మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అంటే ఇది ఒక శాపం. అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రపంచంలో ఎన్ని కోట్ల మందైనా ఉండని వారి కుటుంబ పరంపరలో పితృకల దోషము వెంటాడుతూనే ఉంటుంది. అసలు పితృకల దోషం అంటే ఏమిటో తెలియదండి మాకు. మా నాన్నగారు వాళ్ళ నాన్న చనిపోతే పితృకలకి తర్పణ వదిలారండి కాశీకి వెళ్ళి అంటారు. కానీ మీ నాన్నకు మీ అమ్మకు పుట్టినటువంటి బిడ్డల్లో మీకంటే ముందు కానీ వెనుక కానీ ఎవరైనా అబార్ట్ అయ్యో లేదా మెచ్యూరిటీ లేకుండా పుట్టిన ప్రీ మెచ్యూరిటీ బేబీస్ అంటారు, పుట్టి చనిపోయిన వాళ్ళు, ఇన్క్యుబేటర్లో పుట్టి పెట్టినప్పుడు చనిపోయిన వాళ్ళు, గర్భంలోనే చనిపోయి బయటకు వచ్చిన వాళ్ళకి పేరు కూడా పెట్టుండరు.
అప్పుడు వారు కూడాను పితృకుల దోషాన్ని కలిగినటువంటి శాపాన్ని ఇస్తారు. వారు కూడా పితృకుల తర్పణం వదలరు. కానీ మనం ఏం చేస్తామంటే వారికి పేరు పెట్టలేదు, ఒక పిండం ఏర్పడింది, గర్భంలోనే అబార్ట్ అయిపోయింది కాబట్టి అక్కడ పక్కన తీసి పడేస్తాము. ఏంటి, రక్తపు ముద్దనేసి, మాంసపు ముద్దని. కానీ అందులో ఒక ప్రాణం వచ్చి ఆ తర్వాత చనిపోయింది కాబట్టి, ప్రాణం విడిచింది కాబట్టి అది కూడా ఒక ఆత్మ కింద లెక్క తీసుకోవాలి. ఇది తెలియదు మామూలుగా సాదాసీదా సాంప్రదాయ జ్యోతిష్యులకి. మీ నాన్నగారికి బాగా ఇస్తున్నారు కదా తర్పణాలు, మీ తాతకి మీ నాన్నగారు ఇచ్చారు కదా, ఓకే, ఆడి వరకు చాలు. కానీ మధ్యలో జరుగుతుంది, అప్పుడు మీకు పితృకుల దోషం వస్తుంది. ఆ పితృకుల దోషం వచ్చినప్పుడు పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల్లో ఆ కుటుంబంలో రాశి, లగ్నం, లగ్నాధిపతి బిడ్డలు పుడుతూనే ఉంటారు, పడిన బిడ్డలు పుడుతూనే ఉంటారు. లగ్నంలోని గురువు ఉన్న వాళ్ళు పుడుతుంటారు, లేదా లగ్నాధిపతి గురువుతో కలిసిన వాళ్ళు పుడుతుంటారు, లేదా తొమ్మిదవ భావాధిపతి లగ్నంలో ఉన్నటువంటి వారు ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టినటువంటి బిడ్డలు కంటిన్యూగా ఉంటారు. లేదా కర్కాటక రాశి పుష్యంలో కానీ, తులారాశి విశాఖలో కానీ, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నము విశాఖలో కానీ, కుంభరాశి కుంభలగ్నం శతభిషాలో కానీ పుడుతుంటారు. వీరందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగంలో ప్రవేశించే అర్హతని ఈ పితృకుల దోషం ఇస్తుంది. కానీ వీళ్ళు సంకలు ఎగ్గరేసుకుని గుద్దుకుంటా ఉంటారు, అయ్యి మాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని. కానీ వీళ్ళకి పితృకుల దోషం వెంటాడుతూ వంశం లేకుండా చేస్తుంది అన్నటువంటి విషయం తెలియనే తెలియదు. ఏమండి మీ ఇంట్లో ఎవరైనా ఇలాగ జరిగిందండి, ఎవరైనా చనిపోయినారండి, ఏమోనండి మాకు తెలియదు. కానీ ఏదో ఒక సెలబ్రిటీకి సంబంధించినటువంటి మొదటి భార్య చనిపోయిందండి, ఇప్పుడు రెండవ భార్య కోసం ప్రయత్నం చేస్తున్నారంటే కరెక్ట్గా క్వశ్చన్ వేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. అది ఒకటైతే కులదేవతా శాపం. మొదటి పితృకుల దోషాన్ని కనుక్కోండి. పితృకులను ఎక్కడ వదిలేశారు, పితృకులకి తర్పణం వదలకుండా ఎక్కడ వదిలేశారు చూడండి అంటే మాకు తెలియదండి అంటారు. వేరే విషయాలు అయితే బాగా తెలుసు, దాన్ని మేము ఇండికేట్ చేస్తాం. కులదేవతా శాపం అనేది ఏమిటి? కులదేవత అనేది ఎవరంటే మాకు వెంకటేశ్వర స్వామి అండి. మా నాయనకి నాయన నాయనకి నాయన ముత్తాత తాతకి తాత మునితాత వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామిని కొలిచారు. వెంకటేశ్వర స్వామి మీకు ఎట్లండి కులదైవం అయినారంటే ఏమోనండి. కానీ వారి జాతకంలో చూస్తే లగ్నంలోనే గురువు ఉంటాడు, లేదా లగ్నాధిపతితో గురువు కనెక్ట్ అయి ఉంటారు. ఇలాగా గురువు లగ్నంలో ఉండడం కానీ, ధనుసు రాశి ధనుసు లగ్నము ఇట్లాంటి వాటికి మనం ఇంతకు ముందు చెప్పినట్టుగా పితృకుల దోషం ఉంటుందని మనము జ్యోతిష్ శాస్త్ర పరంగా రుజువులు చేస్తాం. ఒకవేళ కులదేవత శాపం ఉంటే లగ్నంలోనే శుక్రుడు, లేదా రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రము, అశ్విని, మక, మూల నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడము, ఇలాంటివి కూడా మనం బేస్ చేసుకుని మనము కులదేవత శాపం ఉంది, కులదేవతను వదిలేశారు, కులదేవత ద్రోహం జరిగింది, కులదేవతను కనుక్కోండి, అప్పుడు మీకు మంచి జరుగుతుంది అని చెప్తాం. ఇది పరిహారంగా చెప్తాం. కన్యాశాపం ఉంది, పూర్వం మీ కుటుంబంలోనే ఒక వయసు నుండి 5 సంవత్సరాల లోపు చనిపోయిన వాళ్ళు కానీ, 5 నుండి 10, 15 సంవత్సరాలు లోపు చనిపోయిన వాళ్ళు, ఏజ్ అటెంప్ట్కి వచ్చేటువంటి బిడ్డలు ఉంటారు, ఆడబిడ్డలు. వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ ఎన్లైట్మెంట్కి వెళ్ళరు. అలా పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్నటువంటి పాప పుణ్య కార్యాలను బట్టి ముక్తిని పొంది దేవుని దగ్గరికి వెళ్ళరు, లేదంటే వేరే జన్మ ఎత్తరు. అలాగ ప్రేతాత్మగా ఆకాశానికి భూమి మధ్యలో తిరగరు, మీ మధ్యలోనే సంచరిస్తుంటారు. వాళ్ళని తెలుసుకుని వాళ్ళని ఆహ్వానం చేయండి, ఆవాహనం చేయండి, అప్పుడు మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి అంటుంటాం. ఈ విధంగా ఒక కుటుంబంలో కన్యాశాపము ఉంది అంటే ఆ కుటుంబంలో కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో మళ్ళీ మళ్ళీ పుడుతుంటారు. ఒక కుటుంబంలో కులదేవత శాపం ఉంది అంటే అశ్విని, మఖ, మూలా నక్షత్రాల్లో మళ్ళీ మళ్ళీ పుడుతుంటారు. ఒక కుటుంబంలో పితృకుల దోషం ఉంది అంటే ఆ కుటుంబ పరంపరలో పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల్లో మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. దీన్ని బట్టి వాళ్ళకి గ్రహ సంబంధం ఎలా ఉంటుంది, కుటుంబంలో సమస్యలు ఏ విధంగా ఉంటాయి, దాన్ని మనము బేరీజు వేసుకొని వారికి పరిహారము అనే ఒక టిప్ని, ఒక రహస్యాన్ని అందిస్తాం. అంతేగాని మూఢనమ్మకమైనటువంటి పరిహారాలు అయితే మన DNA astrology ప్రకారంగా చెప్పటం లేదు. అయితే మొదట మీరు తెలుసుకోవాల్సిందంటే మీ గురించి, మీ వంశం గురించి, మీ కుటుంబ పరంపరలో జరిగిన సంఘటనల గురించి తెలుసుకోవాలి. తెలియకపోతే మీ పూర్వీకుల గురించి అడిగి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది. కానీ సెల్ ఫోన్ ముందర పెట్టుకొని ఏ సెలబ్రిటీకి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా వాళ్ళ విషయాలన్నీ తెలుసుకోవడము, వారికి ఎప్పుడు ఏం జరిగింది, ఎక్కడ ఏమి జరిగింది, ఎప్పుడు ఏ సినిమా రిలీజ్ అవుతుంది, దీనికి ఎంత కోట్లు సంపాదించింది, దీనికి ఎంత టీఆర్పీ వచ్చింది, ఇలాంటివి తెలుసుకోవడం వల్ల పైసా కూడా ఉపయోగం ఉండదు. మన గురించి తెలుసుకొని మన పూర్వీకులు చేసినటువంటి కర్మాన్ని ఏ విధంగా నల్లిఫై చేసుకుంటూ ముందుకెళ్లాలో తెలుసుకోవాలి. మనము చేసిన, మన పూర్వీకులు చేసిన కర్మ ఫలంగానే ఈ జీవితం అనేది ఏర్పడింది. ఇదే జన్మ జన్మలకి అన్ని తరాలకి మనకి ఎలాగైతే తల్లిదండ్రులు ఆస్తిపాస్తుల్ని పంపకం చేస్తారో అదేవిధంగా ఇది ట్రాన్స్ఫర్ అవుతూ బదిలీ అవుతూ పోతుంటుంది కర్మ. ఆ కర్మాన్ని తెలుసుకొని మనం నల్లిఫై చేసుకోగలిగితే అది న్యూట్రలైజ్ అవుతుంది.
అయితే మనం చేసే పని, మనం నిర్వహించే కార్యాలు కూడాను అవి నియమబద్ధంగా, ధర్మబద్ధంగా, విచారణ బుద్ధితో ఏ రోజైతే మనం ప్రయత్నం చేస్తామో అవన్నీ సక్సెస్ అవుతాయి. మనం తప్పిదములన్నీ చేసేసి ఒకసారిగా నేను ముక్కుబడి తెచ్చేస్తాను, ఓ స్వామి నా యొక్క తప్పిదములన్నీ క్షమించేయి, తప్పిదములన్నీ చేసేసి నేను పుష్కరంలో వచ్చి స్నానం చేసేస్తాను, పాపాలన్నీ ఆ నదిలో కొట్టుకెళ్ళిపోతాయంటే ఇంత అమాయకంగా ఎవరు ఆలోచించరు. మీరు ఆలోచిస్తున్నారంటే మీకంత పూలిష్ ఎవరు లేరు. తప్పిదములు చేసేది మీరు, కానీ ఆ పాపాలన్నీ కూడా నది కొట్టుకుని వెళ్ళిపోవాలి, దాంట్లో వెళ్ళిపోవాలి. పాపాలు చేసేది మీరు, దాని మొక్కుబడిగా ఒక దేవుణ్ణి, ఒక దేవతకి మనం సమర్పిస్తే మొక్కుబడులు ఆ తప్పిదములన్నీ వాళ్ళు తీసుకుంటారు. ఆ మరుసటి రోజు మళ్ళీ తప్పిదములు చేస్తాము. ఆ తప్పిదములు పాపాలన్నీ చేసిన మూట కట్టుకున్న తర్వాత ఆ మూటను తీసుకెళ్లి మళ్ళీ దేవుని ఉండిలేసి, ఇది ఎక్కడి న్యాయం? ఏ దేవుడు నిజమైన దేవుడు అయితే మాత్రము మిమ్మల్ని క్షమించరు. మనం ఏం చేయాలంటే మన యొక్క కర్మ ఏమిటి, మనం చేసే పని ఏమిటి, కరెక్ట్గా వెళ్తా ఉందా, మనం మన పనిని నిర్వహించేది కరెక్ట్ రూట్లో, కరెక్ట్ ఛానల్లో, కరెక్ట్ రూట్ అంటే ఏమిటంటే విధానంలో ముందుకెళ్తున్నామా అని తెలుసుకొని కానీ ఎవరైతే చేస్తారో వారే కరెక్ట్గా వెళ్తారు. అంటే ఏంటి, సరైనటువంటి గమ్యాన్ని చేరుతారు. అంతేగాని మనం చేసిన తప్పుల్ని, మనం చేసిన పొరపాట్లని భగవంతుని మీదకి వెళ్ళి రుద్దేయడం అనేది పొరపాటు అని నేను చెప్తున్నాను. దాన్ని ఏ నెపంతో చేస్తున్నారంటే పరిహారం అనే నెపంతో చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. కరెక్ట్ అయిన విధానాన్ని మేము DNA astrology ప్రకారంగా డీకోడ్ చేస్తాం. చాలామంది మా దగ్గరికి వచ్చేవాళ్ళు, ఏమండి పెళ్ళి అయిపోయిందండి కానీ భార్యాభర్తలు అన్యోన్యంగా లేదండి, మరి వాళ్ళు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలండి, పరిహారం చెప్పండి అంటారు. ఇంకేం పరిహారం చెప్పేది? మ్యారేజ్ కాకమునుపే ఈ ఇద్దరిని కలపొచ్చా కలపకూడదు అనేది ఒకటి ఉంటుంది. దాన్ని నిర్ణయించుకొని మనం ముందుకెళ్ళాలి. ఒక ఊబిలో దిగేసిన తర్వాత నన్ను ఎలాగైనా కాపాడంటే కాపాడడానికి వెళ్ళిన వాడు కూడాను దాంట్లో పడిపోతాడు. ఎంతో జాగ్రత్తగా లాగాలి. అది లైఫ్ అండ్ డెత్ సమస్యగా ఉంటుంది. ఒక ఎక్స్పైర్డ్ అయినటువంటి ఒక మెడిసిన్ తీసుకెళ్లి తింటే ఏమవుతుందో అలాగే మనకు జరిగిపోయిన సంఘటనల్ని వెనక్కి మార్చాలంటే అంత కష్టం. అవన్నీ కూడా ఒట్టి మాటలే. పరిహారాలు అనేవి కరెక్ట్ అయినవి కావు. మనము చేసే విధానంలో మన పూర్వీకులు ఏదైనా పొరపాటు చేస్తుంటే ఆ పొరపాటుని సరిదిద్దుకుని పశ్చాత్తాపడి ఇంకో మీదట అలాంటివి ఏమి చేయకుండా ఉండగలిగితే మన జీవితము మంచిదిగా పోతుంది, అంటే సుభిక్షంగా ఉంటుందని మాత్రమే చెప్పగలము. ఇలాంటి సలహాలని మనము DNA astrology ప్రకారంగా అందిస్తున్నాం. శుభం.